గురుదేవ, రీసెంట్గా మన తెలుగు జ్యోతిష్కుడు ఒక అత ఒక అతను కామాఖ్య టెంపుల్కి వెళ్తే అక్కడ అతన్ని వ్యతిరేకించి బయటికి పంపించడం జరిగింది. మీరు రెగ్యులర్గా కామాఖ్య వెళ్తుంటారు, అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. మీరు కూడా కామాఖ్య భక్తులుగా అసలు అక్కడ ఏం జరిగి ఉంటే వాళ్ళు అంత కఠినమైన చర్య తీసుకుని ఉంటారు?
అది యాక్చువల్లీ ఏం జరిగిందంటేనండి, ఆహ్, ఒకానొక ఇంటర్వ్యూలో ఇప్పుడు ఒక జ్యోతిష్యుల వారు ఇలా చెప్పారంట. ఏమని, కామాఖ్యకు పిల్లలు లేని వాళ్ళు కామాఖ్యకి వెళ్ళి అక్కడ శృంగారం చేసుకున్న తర్వాత ఆహ్, కామాఖ్య దేవిని దర్శించుకోవాలి అని చెప్పారంట. సో, అది ఇప్పుడు కాంట్రోవర్సీ అయింది. అక్కడైతే అలాంటి పద్ధతులేం లేవు అనే విధానాన్ని ఎక్స్‌ప్రెస్ చేయడంలో అదంతా కూడా కొంచెం అలా గలాట గలాట అయిందండి. అంతే, అది మెయిన్ కాన్సెప్ట్.
ఆహా, మన రెండు తెలుగు రాష్ట్ర ప్రజలే కామాఖ్యకి ఎక్కువ వెళ్తున్నారు. అంత కఠినంగా మన ఇంకొకటి ఆయన దశల వారీగా చాలా మంది భక్తులు కామాఖ్య మాత టెంపుల్కి తీసుకుని వెళ్ళటం కూడా జరిగింది.
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పటి నుంచో కామాఖ్యకి వెళ్తున్నా కానీ అంత స్ట్రాంగ్ అంటే మామూలుగా చెప్పకుండా గుడిలోంచే బయటికి పంపించేంత తప్పు అది ఆ నిర్ణయం?
అవును. హ్మ్. హ్మ్. అంతే గదా! ఎందుకంటే చూడండి, అసలు అట్లాంటివి అక్కడ లేవు. అలా శృంగారం చేసుకున్న తర్వాతే దేవత దర్శనం చేయాలనేది లేదు. ఆయన పొరపాటుగా చెప్పాడో, మళ్ళీ అదే పనికే చెప్పాడో, మరి ఎందుకు చెప్పారో, అలా చెప్పడం కారణం చేతనే ఇప్పుడు ఆహ్, అక్కడ ఉన్న వాళ్ళు అది చాలా సీరియస్‌గా తీసుకున్నారు. ఇలాంటివి అసలు ఇక్కడ లేనే లేవు. నువ్వు ఎలా ప్రాపగండ చేస్తావు అనే విషయాన్ని వాళ్ళు అక్కడ సీరియస్‌గా తీసుకొని అక్కడ పండా అలా చేయడం అనేది జరిగిందనమాట. అందుకే అతను అన్నాడు కదా వీడియోలో కూడా, నీకు తెలుసా అసలుకి లోపల ఏముందనేది తెలుసా అని అడిగాడు. ఎందుకంటే నేను చాలా వీడియోల్లో చాలా వీడియోల్లో చెప్పాను అజయ్ గారు. ఏమని అంటే, అక్కడ కామాఖ్య లోపల యోనిపీఠం ఉంది అంటున్నారు కానీ ఇంతవరకు ఎవరు కానీ చిన్న చిన్న ప్రీస్టులు కూడా చూసి లే చూస్తుండరు.
ఓకే.
ఎందుకంటే అక్కడ కామాఖ్య దేవి యొక్క యోనిపీఠముకి శుభ్రం చేయడానికి కేవలం కొంతమంది నిష్ణాతులైన నియమిత పండితులు మాత్రమే వెళ్తారు. అది కూడా కళ్ళకు గంతలు కట్టుకొని వాళ్ళన్ని అక్కడ ఇట్లా కళ్ళకు గంతలు కట్టుకొని తీసేసి మళ్ళీ కళ్ళు గంతలు కట్టుకొని ఉంటే అన్ని అరేంజ్ చేసేసి బయటికి వస్తారు. సో అందుకే ఆయన అన్నారు, అసలు నీకు అక్కడ లోపల ఏముందో తెలుసా అని అన్నారు కదా, క్వశ్చన్ మీరు విని ఉంటారు.
ఓకే. అవును, విన్నాను విన్నాను.
ఉమ్, సో అక్కడ లోపల ఏముంది అనేది చాలా మందికి తెలియదు. అది యోని పీఠం అంటే యోని ఏమైనా షేప్ ఉందా, లేకపోతే అమ్మవారి స్వరూపం అక్కడ లోపల ఎలా ఉంది అనేది అక్కడ వెళ్ళి చూసే వాళ్ళకే తెలియదు. ఆ చూసే వాళ్ళు కూడా కళ్ళ గంతలు కట్టుకొని వెళ్తారు. ఉమ్, నాకున్న ఇన్ఫర్మేషన్, నాకున్న అస్సాంలో పండాల సాన్నిహిత్యం ప్రకారం వాళ్ళతో నా సఖ్యతతో నాకు వాళ్ళు చెప్పడం ఇదే అనమాట.
ఓకే.
అక్కడ ఏముంది అనేది చాలా మంది ఇక్కడ ఉన్న పండాలలో చాలా మందికి తెలియదు. మేము కూడా కళ్ళ గంతలు కట్టుకునే వెళ్తాము లోపలికి అనేది వాళ్ళు చెప్తారు. మరి అలాంటప్పుడు అందుకే ఆయన అన్నాడు, అసలు నీకు ఏముందో తెలుసా అని ఆయన అనడం జరిగింది.
గురుదేవ, అసలు కామాఖ్య మాత టెంపుల్లో పూజ చేస్తే అంతటి ఫలితం అనేది ఉంటుందా?
ఉమ్. ఉంటుందండి, ఉంటుంది. ఉండకోకుంటే ఎందుకు వస్తారు చూడండి. ఎప్పుడు కానీ మనుషులు రెండు రకాలు ఉంటారు. ఒకటి కామికంగా, రెండో నిష్కామకంగా. నిష్కామకంగా ఉండేవాడు హిమాలయాలు ఇట్లా చోట ఎట్లా వెళ్ళిపోయి కోరికలు ఏమి ఉండదు, కానీ వాళ్ళు వాళ్ళు మోక్ష స్థితి కోసం ట్రై చేస్తారు. ఈ కామ్యక సాధనలో కేవలం కోరికలు సిద్ధించడానికే ఇలాంటి ఆ పుణ్యక్షేత్రాల చుట్టూ తిరుగుతా ఉంటారు. సో ఇటువంటి వాళ్ళ కోరికలు తీర్చడానికి అమ్మవారు అక్కడ కొలువై ఉన్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ ఎప్పటికైనా కానీ మనుషులైన వాళ్ళు జ్ఞానం కోసం ప్రయత్నం చేయాలా అనేది మనకు శాస్త్రవాచ, అంతే కదా.
అవును.
మనం ఇప్పుడు ఎంతున్నా కూడా ఈ ధనము దాని వీటి గురించి మనం ఎవ్రీ మూమెంట్ మనం ఇది చేస్తా ఉంటాం. కానీ ఎప్పుడు కానీ మనము జ్ఞానం చే ఫుల్ గా సంపాదించాలని ఎవరు ట్రై చేయరు. కాబట్టి దేవత కూడా వీళ్ళందరికీ ఎప్పుడు ఏం కావాలో అవన్నీ సమర్ ఇచ్చేస్తూ వాళ్ళ ఫుల్ఫిల్ అయ్యేంత వరకు వాళ్ళ కోరికలన్నీ తీరుస్తూ చివరాఖరికి వాళ్ళకు మోక్ష మార్గానికి ఆమె ఒక రోడ్ మ్యాప్ అనేది వేస్తుంది. అది ఈ జన్మలో కావచ్చు, మరి జన్మల్లో ఆమె తీర్చొచ్చు. ఎలా అనేది అది ఆమె డిసిషన్.
గురుదేవ, కామాఖ్య దేవి పూజలు చాలా కాస్ట్లీ అనే మాట నిజమేనా?
చూడండి, కామాఖ్యాదేవి ఆలయంలో మనకు ఆ పదహైదు వేలు, ఇరవై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు, లక్షన్నర, ఇంకా కొన్ని కొన్ని బేస్డ్ ఆన్ బలులతోటి ఆ త్రీ లాక్స్ కూడా తీసుకున్న పూజలు అయితే ఉన్నాయి.
ఓకే.
ఓకేనండి. సో ఇంత రేంజ్ పూజల్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. పోయిన వాళ్ళందరూ మీకు ఆ ఏమంటారు మూడు లక్షలు అవుతుంది అట్లయితుంది. ఇప్పుడు మీరు ఎక్కువ బలులు పెట్టుకుంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా.
అవును.
డిపెండ్స్ ఆన్ బలి, అక్కడ కాస్ట్ అనేది ఉంటుంది. ఆ మీరు ఎక్కువ బలులు పెట్టుకుంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఊరికే చేతులు జోడించి నమస్కారం చేస్తారండి, ఏ పూజలు అవసరం లేదు కదా. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ దానికి డబ్బులు ఖర్చు కావు.
ఓకే.
ఇప్పుడు ఒకవేళ డబ్బులు నిజంగా ఖర్చు చేసుకుంటే అక్కడ మంచి మంచి పూజలే ఉన్నాయి. కాస్ట్ అనేది చెప్తున్నాను కదా నేను, పదహైదు వేల నుంచి లక్షల మూడు లక్షల పూజలు కూడా ఉన్నాయి అక్కడ.
ఓకే.
ఇంకా నరనారీ తంత్రాలన్నీ కొన్ని ఉన్నాయి, అవి చాలా ఉత్కృష్టమైన పూజలు ఉన్నాయి.
ఓకే.
కొన్ని గుప్త, ఇప్పుడు ఇవన్నీ చూడండి, అవన్నీ మనం ఇట్లా పబ్లిక్ గా చెప్పే కాదు, కొన్ని గుప్త విద్యలు ఉంటాయి. సో వాటిని we have to keep very secret గా.
గురుదేవ, మన తెలుగులో ఒక నానుడు ఏంటంటే ఇరవై లక్షల రూపాయలు, ముప్పై లక్షల రూపాయలకు కూడా పూజకు వసూలు చేస్తున్నారు అంటున్నారు. అంత ఖర్చు అవుతుందా?
అది అది వాళ్ళు వాళ్ళు చేస్తున్నారండి. వాళ్ళు ఎట్లాంటివి చెప్పి చేస్తున్నారో మరి మనకు తెలీదు. అంతటి ఇరవై లక్షల ముప్పై లక్షల పూజలు లేవు. అర్థమైందండి?
ఓకే.
కామాఖ్యలో ఇరవై ముప్పై లక్షల పూజలు లేవు. నేను చెప్తున్నాను మినిమం పదహైదు వేల నుంచి స్టార్ట్ అయితే పూజలు కూడా ఉన్నాయి. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మీకు మూడు నాలుగు లక్షల వరకు జరిగే పూజలు కూడా ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ బలి.
ఓకే.
అర్థమవుతుందా? అంతేగాని అంత ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇట్లాంటి పూజలు లేవు. నాకైతే తెలియదు, మరి ఆయన ఎక్కడ చేయించారో తెలియదు.
గురుదేవ, ఇంకొక విషయం ఏంటంటే మన తెలుగు వాళ్ళు ఈ జ్యోతిష్కులందరూ కూడా కామాఖ్య దేవి దగ్గరికి తీసుకెళ్తున్నారు. అక్కడ పూజ చేసుకుంటే సంపూర్ణమైన ఫలితం అనేది ఉంటుందా?
చూడండి, నేను ఎన్నో వీడియోస్ లో సొంత నా ఛానల్లో కూడా చెప్తా ఉన్నాను. కామాఖ్య దగ్గర కామాఖ్య దేవి దగ్గరకు వచ్చినంత మాత్రానే మీకు పూజలన్నీ ఫలిస్తాయనే దానికి గ్యారెంటీ లేదు.
ఓకే.
అర్థమవుతుందా? ఇవి అన్ని ఊరికే థంబ్నెయిల్స్ వరకే ఉంటాయి. మీరు ఇక్కడికి వెళ్ళి చేయండి అమోఘం అది ఇది థంబ్నెయిల్స్ వరకే ఉంటాయి. ఎందుకంటే కామాఖ్యాదేవి కూడా మీ యొక్క కర్మను పరిశీలన చేస్తుంది. మీరు వస్తూనే, మీరు రేపు మీరు పోయిన జన్మలో పరమ దుర్మార్గుడు అనుకోండి, పరమ దుర్మార్గుడు, ఒక నీచ్ కమీనే అనుకోండి పోయిన జన్మలో.
హ్మ్.
ఈ జన్మలో వచ్చేసి నీ కోరిక కావాలంటే సరే తీరుస్తాను పో అంటే నీ కర్మ ఎక్కడికి పోవాలి?
ఓకే.
మనం శిక్ష అనుభవించాలి. ఇప్పుడు మనం తప్పు చేసినప్పుడు పోలీసులు పట్టుకుంటారు, కోర్టులకు వేస్తారు, కోర్టు చుట్టూ తిరగాలి, కోర్టు ఏదో శిక్ష విధిస్తుంది, అవునా?
హ్మ్.
సో మనకు ఏ లేదు నేను ఇప్పుడు చాలా మంచివాడిని, నేను మారిపోయినానంటే మీరు చేసిన తప్పు పోతుందా?
హ్మ్.
పోదు కదా.
అవును.
అలాగే మీరు కామాఖ్య గుడికి వచ్చేసి నేను ఇప్పుడు కామాఖ్యకు మొక్కున్నా నా కోరిక తీరాలంటే మరి పోయిన జన్మలో చేసినది ఎప్పుడు పోతుంది?
ఓకే.
దానికి శిక్ష అనుభవించాలి కదా.
హ్మ్.
దానికి శిక్ష అనుభవమే ఎట్లా వస్తుంది మనకు? ఈ భయంకరమైన విపరీతమైన పాపాలు ఉంటే రోగాల రూపంలో వస్తాయి, కొన్ని ధన రూపంలో వస్తాయి, కొన్ని ఈ పేరు గబ్బులేసే రూపంలో వస్తాయి. సో ఇలా కర్మలు, సంచిత కర్మలు కూడా ఇలాంటి రూపంలో వచ్చి మనల్ని మన కర్మను తొలగిస్తూ ఉంటాయి.